ఇప్పుడు చెప్పండి.
నా పేరు దినేష్. మన చర్ల భద్రాద్రి గ్యాస్ ఏజెన్సీ వినియోగదారులందరికీ నమస్కరించి తెలియజేయంది ఏమనగా, కేవైసీ అనేది ఎక్కడ కనెక్షన్ కొనుక్కున్నా కానీ మా దగ్గర చేయబడును, అది కూడా ఉచితంగా చేయబడును. ట్యూబ్ కానీ రెగ్యులేటర్ కానీ మీరు పాడైపోయిన ఎడల మీరు దాన్ని కొనుక్కోగలరు. పాడవని అవసరం మన పాడవకపోతే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇది అందరూ ప్రజలందరూ తెలుసుకొని వినియోగించుకోవాల్సినగా కోరుకుంటున్నాం.
ఎప్పటి వరకు టైం ఉందండి?
ఇది టైము అనేది ఏం లేదండి, ఎప్పుడైనా ఉంది, ఎప్పటివరకైనా ఉంది. నిరంతరం.
వలస కాశీనాథం హెచ్పి గ్యాస్ వినియోగదారులకి విజ్ఞప్తి. బస్టాండ్ వెనక ఈకేవైసీ సర్వీసు ఫ్రీగా చేయబడును. ఇది వినియోగదారులు వినియోగించుకోగలరని కోరిక. తర్వాత దీనికి టైం అయితే అనేది ఏమి లేదు, ఎప్పటికైనా సరే ఇంకా టైం ఉంది. కంపెనీ వాళ్ళు ఏం చెప్పలేదు. కనుక తొందరపడి మీరు కంగారు పడి రావద్దు. ఇంకా దీనికి చాలా టైం ఉంది. వినియోగదారులు దీన్ని వినియోగించుకోగలరు.
చెప్పనా? నా పేరు శ్రీనివాసరావు, చర్ల అండి. ఇది ఇండియన్ గ్యాస్ ఈకేవైసీ చేయబడుతుంది, ఫ్రీగా చేయబడుతుంది. ఎవరు దానికి డబ్బులు ప్రత్యేకించి అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. మీకు పైపు ఏదన్నా అవసరం అనుకుంటే పైపు కానీ రెగ్యులేటరు దానికి మాత్రమే డబ్బులు కట్టి చే తీసుకోండి. ప్లస్ దీనికి ఇంకోటి ఏంటంటే దీనికి టైం అనేది అంటూ ఏమీ లేదండి. ఇంత మటుకు మీరు ఎప్పటి వరకన్నా చేయించుకోవచ్చు. ఈకేవైసీకి అయితే డబ్బులు ఎటువంటి డబ్బులు కట్టనవసరం లేదు. మీకు పైపు రెగ్యులేటరు అవసరం ఉంటేనే దానికి ప్రత్యేకించి వేరే డబ్బులు కట్టి కొనుక్కోండి.
తేగడ గ్యాస్ బండ కాడికి పోయినా తంబేద్దామని ఫోటో దిగుదామని పోతే డబ్బులు ఉంటేనే ఫోటో కట్టి ఫోటో దించుతాం, తంబేయనిస్తాం అని అన్నారండి. మరి డబ్బులు లేవు కదా అని డబ్బులు ఉన్నప్పుడే రా, డబ్బులు లేనప్పుడు ఎందుకు నీకు అని అన్నారు. తిరిగి వచ్చేసి చర్ల పోతానని వచ్చేసిన. చర్ల కాడ ఫ్రీ.
నా పేరు రమాదేవి అండి, తేగడ నుంచి మాట్లాడుతున్నాం. గ్యాస్ బండల కోసం మేము వెళ్ళినప్పుడు ఈకేవైసీ చేయడానికి మరి రెండు వందలు కానీ నూట యాభై రూపాయలు కానీ ఇస్తేనే చేస్తామంటున్నారు. అయితే మరి ఎక్కడైనా ఇలాగే ఇవ్వాలంటున్నారు డబ్బులు, ఉట్టిగా అయితే చేయమంటున్నారు. మరి దీని గురించి అధికారులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు పద్మ అండి. ఆయన దగ్గరకు పోతే రెండు వందలు తీసుకున్నారు గ్యాస్ బండకి. ఇంక ఇచ్చేసి వచ్చిన.